సాయిరామ్. నేను మీ అశోక్ మహారాజ్. 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. vruschika రాశి మరి లగ్నం వారికి భగవంతుడి యొక్క పూర్ణ అనుగ్రహంతో మీరు చేపట్టేటువంటి సకల కార్యాలు కూడా విజయవంతం అవ్వాలని, మీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య కీర్తి లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ సంవత్సరం vruschika రాశి వారికి గ్రహస్థితిని కానీ గమనించినట్లయితే అష్టమంలో గురు భగవానుడి యొక్క సంచారము, పంచమంలో శని భగవానుడి యొక్క సంచారము, 4, 10 స్థానాల్లో రాహుకేతుల యొక్క సంచారము. ఈ నాలుగు గ్రహాలను ఎందుకు ప్రధానంగా తీసుకోవాలి అంటే మనకు ఈ నాలుగు గ్రహాలని ప్రధాన గ్రహాలు, దీర్ఘ గ్రహాలు, ప్రభావిత గ్రహాలు అనేటువంటి సంవత్సర గ్రహాలు అనేటువంటి పేర్లు గలవు. కాబట్టి సంవత్సర ఫలితాలని లెక్కించేటప్పుడు ప్రధానంగా ఈ నాలుగు గ్రహాలని మాత్రమే తీసుకోవడం అనేది జరుగుతుంది. మొదటిగా గురు భగవానుడు మే 14వ తేదీ నుండి అష్టమంలోకి vruschika రాశి వారికి రావడం అనేది జరుగుతుంది. దీనికి అనుకోని ధనాదాయం అనేది కలుగుతుంది. దీర్ఘకాలంగా ఉన్నటువంటి వివాదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగుతాయి. కోర్టు వ్యవహారాలు ఒక కొలికి రావడం అనేది జరుగుతుంది. అనారోగ్య సమస్యలు ఉన్న వారికి మంచి వైద్యం అనేది లభిస్తుంది. విద్యలో మంచిగా రాణించడం అనేది జరుగుతుంది. విద్య కొరకు ఇతర ప్రాంతాలకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే అక్కడ కూడా మంచిగానే ఉంటుంది. మీ జన్మజాతకంలో కానీ గురు భగవానుడు కానీ మంచిగా లేకపోతే ఇప్పుడు చెప్పిన వాటికి అన్నిటికీ కూడా రివర్స్ లో జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి మీ జన్మజాతకాన్ని ఒకసారి పరిశీలించుకొని దానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దైవానుగ్రహం తోడుగా ఉంటుంది. చేపట్టినటువంటి సకల కార్యాల్లో కూడా విజయం సాధిస్తారు. సంతాన భాగ్యం కలుగుతుంది. సంతానానికి విద్య ద్వారా కావచ్చు, లేదంటే ఉద్యోగం కావచ్చు, లేదా వివాహం కావచ్చు, ఇవన్నీ కూడాను మంచిగా జరుగుతాయి. vruschika రాశి వారికి ప్రమోషన్స్, ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఉంది. వ్యాపారాలలో మంచి లాభాలు రావడం జరుగుతుంది. ఇలా ఒకటి రెండు కాదు, అనేక శుభయోగాలు అనేటివి మీకు కలుగుతాయి. మీ జన్మ జాతకంలో శని భగవానుడు కానీ మంచిగా లేకపోతే ఇప్పుడు చెప్పిన వాటి అన్నిటికీ కూడా రివర్స్ లో జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి మీ జన్మ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకొని తగు జాగ్రత్తలు అనేటివి తీసుకోండి.
ఇక రాహుకేతుల యొక్క పరిస్థితి గమనించినట్లయితే vruschika రాశి వారికి 4, 10 భావాలలో రాహుకేతుల యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది. ఇది మే 19వ తేదీ నుండి ప్రారంభమవుతూ ఉంది. సొంత ఇల్లు కావాలి, లేదంటే సొంత వాహనం కావాలి, స్థిరాస్తి కొనుగోలు, ఉన్నత విద్య కోసం కావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్స్, నూతన బాధ్యతలు వస్తాయి. రుణాలు ఒత్తిడి అనేది తగ్గుతుంది, రుణాలను తీరుస్తారు కూడాను. విదేశీయానము అంటే ఇక్కడ విదేశీయానం అంటే అర్థం ఏంటంటే కేవలం యుఎస్ఏకో యూకేకో వెళ్ళడమే కాదు, మన వాతావరణము, భాష, ఆహార వ్యవహారాలకి భిన్న ప్రదేశాలకు మనం వెళ్ళడం కూడా విదేశీయానం కిందనే లెక్క కడుతుంది. కాబట్టి ఇలా విదేశీయానం వెళ్ళడానికి అవకాశం ఉంది, స్థానచలనం జరిగేదానికి అవకాశం ఉంది. ఇలా ఒకటి రెండు కాదు అనేక శుభయోగాలు ఈ రాహుకేతుల యొక్క మీకు కలగబోతున్నాయి. కానీ మీ జన్మ జాతకంలో రాహుకేతువులు కానీ వ్యతిరేకంగా కానీ ఉంటే ఇప్పుడు చెప్పిన వాటికి అన్నిటికీ కూడా రివర్స్ లో జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి మీ జన్మజాతకాన్ని పరిశీలించుకొని రాహుకేతువులకి తగు జాగ్రత్తలు తీసుకోవడం అనేది మంచిది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.